ఇప్పుడే ఆంధ్ర వార్త. సుప్రీంకోర్టు
సంచలన తీర్పు, దేశమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటది కూడా వీడియోలో తెలుసు.
చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి మనం.
దేవుళ్ళ సొమ్ము దేవుళ్ళకే, ఆలయ డబ్బులన్నీ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కోఆపరేటివ్ బ్యాంకుల ఉద్ధరణకు వాడొద్దని సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అయితే కీలక వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే ఆలయ నిధులు ఆలయ అభివృద్ధికి మాత్రమే వినియోగించాలని స్పష్టం చేసింది. కేరళకు చెందినటువంటి కొన్ని సహకార బ్యాంకులు దాఖలు చేసిన పిటిషన్ పైన విచారణ జరిపిన సుప్రీంకోర్టు సహకార బ్యాంకులు మనుగడ కోసం ఆలయ నిధులు మళ్లించవద్దని ఆదేశించింది. అసలు ఏం జరిగిందంటే కేరళలోని ఆలయాలకు భక్తులు చెల్లించిన నగదు, భక్తుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని దేవస్థానం బోర్డు అయితే సహకార బ్యాంకులో డిపాజిట్ చేసింది. తీరా అవసరానికి ఇమ్మని అడిగితే ఆలయ అధికారులు చుక్కలు చూపిస్తుంది. సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. హైకోర్టులో అనుకూలంగా తీర్పు వచ్చినా మళ్ళీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు సహకార సంఘాల బ్యాంకులు. దీంతో సుప్రీంకోర్టు సహకార సంఘాల పిటిషన్ పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కేరళలోని తిరునెల్లి మహావిష్ణు ఆలయానికి చెందిన 18 కోట్ల నగదును సహకార సంఘాల బ్యాంకులో డిపాజిట్ చేసింది దేవస్థానం బోర్డు. డిపాజిట్ గడువు తీరాక నిధులు విత్డ్రా చేసుకోవడానికి వెళ్లిన ఆలయ బోర్డుకు సహకార సంఘాల బ్యాంకుల్లో షాక్ అయితే ఇచ్చాయి. తమ కోఆపరేటివ్ సొసైటీ ఇబ్బందుల్లో ఉంది కాబట్టి మీ డిపాజిట్ ఇప్పట్లో ఇవ్వలేమని తేల్చి చెప్పేశాయి. దీంతో ఆలయ అధికారులు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఎట్టకేలకు మొత్తం డిపాజిట్ల నుంచి రెండేళ్లలో 9 కోట్లు ఎలాగో అలాగ విత్డ్రా చేస్తున్నారు. ఇక మిగిలిన 9 కోట్లు అనగా వడ్డీతో 1.13 కోట్లు మహావిష్ణు ఆలయ బోర్డు సహకార సంఘాల బాకీ పడ్డాయి. ఇక అప్పటి నుంచి ఎన్నిసార్లు అడిగినా ఉపయోగం లేకపోవడం వల్ల జిల్లా కోర్టును ఆశ్రయించగా అయినా ఎలాంటి ప్రయత్నం లేదు. తర్వాత కేరళ హైకోర్టులో నెలల తరబడి విచారణ తర్వాత 2025 ఆగస్టులో దేవస్థానం బోర్డు అనుకూలంగా కేరళ హైకోర్టు తీర్పిచ్చింది. ఆలయానికి సంబంధించిన డిపాజిట్లు వెనక్కి ఇచ్చేయాలని ఆదేశాలు ఇచ్చిందనమాట. కానీ కోర్టు ఆదేశాలకు అమలు కాలేదు. కేరళ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సహకార సంఘాలు బ్యాంకులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్, జస్టిస్ బాగ్చి మాల్యా ధర్మాసనం సుప్రీంకోర్టు కోఆపరేటివ్ సొసైటీలపైన ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆలయం కోసం భక్తుల సమర్పించిన నగదు ఆదాయం ఆలయ నిర్వహణ కోసం, ఆలయ అభివృద్ధి కోసం వాడాలని, ఆ నగదు దేవునికి సంబంధించిన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామని కారణంతో కోఆపరేటివ్ బ్యాంకులకు మనుగడకు లేదా ఆదాయ మార్గం ఎలా అడ్డుకుంటారని ఇక సుప్రీం ప్రశ్నించింది. ఈ నిధులు ఆలయ అభివృద్ధి సంరక్షణకు మాత్రమే ఉపయోగించాలని, జాతీయ బ్యాంకుల్లో పెట్టి ఎక్కువ వడ్డీ దేవస్థానం బోర్డు చర్యలు అయితే తీసుకోవాలని సూచించింది అనమాట. తిరునల్లి సర్వీస్ కోఆపరేటివ్ బ్యాంకు, మనమంతా వడి అనగా కోఆపరేటివ్ అనగా అర్బన్ సొసైటీ లిమిటెడ్, సుశీల్ గోపాలన్ స్మారక వనిత cooperative society limited, Mananthavady cooperative rural society limited, ఏదైతే వయనాడ్ టెంపుల్లో ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ వంటి బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్ను 2 నెలలలోపు తిరిగి ఆలయ బోర్డుకు తిరిగి చెల్లించాలని.